అయితే వ్రతంలో మనం ఉపయోగించే కలశం యొక్క ప్రాధాన్యత ఏమిటి? అలాగే అమ్మవారికి అలంకరణ విషయంలో ఎటువంటి పూలతో చేస్తే మంచిదంటారు?
ఆ కలశం అన్నదమ్మా బ్రహ్మాండానికి సంకేతం. మొత్తం అంతా కూడా ఈ బ్రహ్మాండానికి సంకేతంగా పెట్టి దాని మీద మనం కొబ్బరికాయ పెడతాం. అది అంతే, దాన్ని అలాగే స్థాపన కూడా చేస్తాం. కలశంలో నీళ్లు పోసి నీళ్లలో కొద్ది అక్ష అక్షతలు, తరువాత శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు బంగారం, వెండి, దానికి పెద్ద శక్తి కూడా అక్కర్లేదు, మళ్ళీ తర్వాత మనమే తీసుకుంటాంగా. ఈ బంగారు వెండి అందుబాటులో లేకపోవచ్చు కనుక రూపాయి వేస్తూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదన్న ఉద్దేశం. ఎందుకంటే ఒకప్పుడు వెండి రూపాయలు ఉండేవి, బంగారు సవర్లు ఉండేవి, అవి వేసేవాళ్ళు. ఇప్పుడు ఈ నికెల్ వేసే వాత నీళ్ళని పాడు చేయటం సరైన పద్ధతి కాదు. రాగి దొరికితే రాగిది వెయ్యండి, లేదంటే ఇంట్లో ఏ ఉంగరమో ఒకటి అందులో వేసేస్తే అయిపోతుంది, లేదు అంటే అక్షతలు వేసి ఊరుకోవచ్చు. ఇది కలశానికి ఉన్నటువంటి ప్రాధాన్యం.
ఇక అలంకరణము?
వరలక్ష్మీదేవిని మనం ఎన్ని బొమ్మలు పెట్టుకోండి, ఎన్ని ఛాయాచిత్రాలు పెట్టుకోండి, పసుపుతో చేసి పూజ చేస్తాం. పక్కనే నిర్విఘ్న ప్రం పరిసమాప్త్యర్థం అని చెప్పి చిన్న వినాయకుడిని పెడతాం. వినాయకుడు లక్ష్మి పసుపుతో చేసినటువంటి లక్ష్మీదేవి అటు వర్ల మంగళవారమైనా అంతే, వాటికి ప్రాధాన్యం ఉంది మిగిలిన చిత్రాలన్నిటికన్నా. అయితే వరలక్ష్మి వ్రతం దగ్గరికి వచ్చేటప్పటికీ చాలామందికి కళాత్మకత గుర్తొస్తుంది. తమలో ఉన్నటువంటి సృజనశీలత వెలికి తీయడానికి దాన్ని ఒక అవకాశంగా వాడుకుంటారు. ఈ కలశం మీద పెట్టేటటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉందో దానికి ముక్కు చెవులు పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ముక్కు చెవులు కళ్ళు పెట్టేసి చాలా చక్కగా చూడ్డానికి మనిషి మొహంలాగా అనిపించేటట్టుగా చేసి నగలన్నీ పెడతారు. పైన ఎలాగో రవికల బట్ట పెడతారు కనుక.
అవును.
ఇది కాక కొంతమంది అమ్మవారి ముఖం పెడతారు. అమ్మవారి ముఖం ఒకటి తెచ్చి అక్కడ పెట్టి వెండిదో బంగారుదో వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలను అనుసరించి ఈ కలశం పైన ఉన్నటువంటి రవికల బట్ట దగ్గర అమ్మవారి ముఖం పెడతారు.
అవును.
ఇది ఇంకా కొంతమంది పూర్తిగా కూర్చున్నట్టుగా అమ్మవారిని తయారు చేస్తారు. ఈ పైన కలశం పైన ఉన్నటువంటి కొబ్బరికాయ ముఖం అనుకుంటే అక్కడ ముఖం పెట్టేసి ఆ కింద ఉండే కొబ్బరికాయ కంఠం కింద ఉండేటటువంటి భాగంగా దాని కింద ఒక బిందె పెట్టి అదేమో కింద శరీరంగా భావించి దాన్ని చక్కగా ఆ చీర కట్టి దానికి అందమైన చీర కట్టి, సరే కళ్ళు కాటుక మొదలైనవన్నీ పెట్టడం ఉందనుకోండి, బొట్టు కాటుక నాసిక పెట్టడం ఉంది. మరి జుట్టు జుట్టు కూడా పెట్టి పూల జడ వేసి అమ్మవారిని అలంకరిస్తారు.
అవును.
అంటే జుట్టు బదులు నల్లని బట్ట పెడతారనుకోండి, జుట్టు తారు వెనకాల జడాను అవి మాత్రం మనకి బయట దొరికేవి పెట్టడం ఉంటూ ఉంటాయి. అమ్మవారిని ఆ విధంగా అలంకరించుకునేటటువంటి పద్ధతి ఉందమ్మా. అది వాళ్ళ సృజనాత్మకతని ప్రదర్శించుకోవడానికి. ఇట్లా అలంకారం చెయ్యాలని మాత్రం లేదు, చేస్తే మంచిదే, చేయకపోతే కూడా తప్పేం లేదు.
హ్మ్. ఓకే.
ఆనందంగా చక్కగా పూజ చేసుకోవచ్చు.
హ్మ్.